జై గురుదేవ. పిల్లల పెంపకం పెద్దల బాధ్యత అద్భుతమైన సెమినార్ను రేపు ఉదయం 7 గంటలకి Zoom classes ద్వారా మీకు లింకు పెడుతున్నాను. ఆ లింకుని మీరు సద్వినియోగపరుచుకొని ఎక్కువ మందికి ఆ లింకును పంపించి, ఈ వీడియో కూడా పంపించి, పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, పిల్లల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎటువంటి ఆహారం ఇవ్వాలి, మొబైల్ని కరెక్ట్గా ఉపయోగించుకునే విధానం ఎట్లా, అలాగే చదువు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఎలా చదవాలి, ఆటలు కూడా ఎలా ఆడాలి, ఆరోగ్యవంతమైన జీవితాన్ని అనుభవించడం ఎట్లా, వీటన్నిటికీ Yoga, Pranayama అండ్ ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, Meditation కూడా అలా, అలాగే ఏకాగ్రత జ్ఞాపశక్తిని పెంచాలి అంటే తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించాలి, వీటి మీద అద్భుతమైన సెమినార్ రేపు ఉదయం 7 గంటలకి అందిస్తున్నాను. ఈ వీడియోని అందరికీ పంపించి ఎక్కువ మందికి దీన్ని సద్వినియోగపరిచే విధంగా మీ అందరూ నాకు సహకరించాలని, ఎక్కువ మంది తల్లిదండ్రులు దీన్ని తెలుసుకుంటే పిల్లల్ని ఎలా పెంచుకోవాలని మెలకువలు నేర్చుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, పిల్లల పెంపకం పెద్దల బాధ్యత, చిల్డ్రన్స్ పర్సనాలిటీ పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ అత్యద్భుతమైన సెమినార్ అండి. ఖచ్చితంగా నేను నా పిల్లల్ని నేర్పుతో పెంచుతున్నాను కాదు, ఓర్పుతో పెంచడం ఎట్లా అని నేర్చుకోవాలి. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఎంత తెలుసుకుంటున్నాడని కాదు, ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది కాదు, ఎంత ట్రాన్స్ఫర్ అవుతున్నాడని చెప్పాలి. సృష్టికి బాగుందని నేర్పడం కాదు, దృష్టి మార్చుకుంటే నువ్వు కూడా అలా సాధిస్తావని చెప్పాలి. ఈ మాటలన్నీ చెప్పటం చాలా సులువండి. ఆచరణయుక్తంగా జీవిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు గనక మంచి మనసు ఉంటే మదర్ తెరిసా లాంటి బిడ్డకు జన్మనివ్వచ్చు. మంచి దృక్పథం ఉంటే అబ్దుల్ కలాం లాంటి వ్యక్తినివ్వచ్చు. అదృష్టం ఉంటే ఐశ్వర్య లాంటి బిడ్డనివ్వచ్చు. కానీ ఉన్నతమైన భావాలతో ఉంటే మీ జీవితం 10 మందికి ఆదర్శంగా జీవితాన్ని గడుపుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్తాను. నాకు 30 ఏళ్ళ అనుభవం ఉంది కాబట్టి తప్పనిసరిగా దీనిని అందరికీ పంపించి సద్వినియోగపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Raghu Guruji. జై గురుదేవా, జై ధ్యాన మండలి. బాలల వ్యక్తిత్వ వికాస శిక్షణ మే 1వ తారీఖు పోస్ట్ పోన్ చేయటం జరుగుతుంది. సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.